నమస్తే, నేను Vasantha Madhuri. Welcome to Pura local news. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వికసిత్ భారత్ సంకల్పన యాత్రలో భాగంగా వేములవాడ 20వ వార్డులో తూతూ మంత్రంగా చేపట్టారని బీజేపీ నాయకుడు, మున్సిపల్ కౌన్సిలర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను, కేంద్ర ప్రభుత్వ లబ్ధిదారులను, కేంద్ర ప్రభుత్వం యొక్క సంకల్పాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే, ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ప్రధాని narendra modi ప్రారంభించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని అధికారులు నీరుగారుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఈ కార్యక్రమంలో దాదాపుగా 17 డిపార్ట్మెంట్ల అధికారులు హాజరు కావాల్సి ఉండగా కేవలం 3 శాఖల అధికారులు మాత్రమే హాజరవడం చూస్తుంటే ఈ కార్యక్రమంపై అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుందని మండిపడ్డారు. వెంటనే జిల్లా కలెక్టర్ చొరవ తీసుకొని అన్ని శాఖ అధికారులు పూర్తి స్థాయిలో పాల్గొనే విధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. Thanks for watching Pura local news. Your choice, your local voice.
Pura Local, your choice for local voice.
Pura local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.